Welcome to City Luxettipet Daily News. Cutting పేరుతో బస్తాకు రెండు కేజీలు దోచుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వం. వెరబెల్లి రఘునాథ్ కట్టింగ్ పేరుతో బస్తాకు రెండు కిలోల వరి ధాన్యాన్ని ప్రభుత్వం దోచుకుంటుందని బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షుడు వెరబెల్లి రఘునాథరావు పేర్కొన్నారు. మంగళవారం లక్షెట్టిపేట మండలం కొత్తూరు గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని బీజేపీ శ్రేణులతో కలిసి పరిశీలించి ఆయన మాట్లాడారు. వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి కట్టింగ్ లేకుండా వరి ధాన్యం కొనుగోలు చేస్తున్నామని చెప్తూ ఉన్నప్పటికీ కొనుగోలు కేంద్రాల్లో మాత్రం ప్రతి నలభై కేజీల బస్తాకు రెండు కేజీలు అదనంగా కాంటా వేసి రైతులు కష్టపడి పండించిన ధాన్యాన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దోచుకుంటుంది అని తెలిపారు. ఈ విషయంపై ఇటీవల జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లగా వారు స్వయంగా కొనుగోలు కేంద్రాలు సందర్శించి అదనంగా కాంటా పెట్టవద్దు అని చెప్పినప్పటికీ కలెక్టర్ మాటలు బేఖాతరు చేస్తూ అదనంగా రెండు కేజీల కాంటా వేస్తున్నామని అన్నారు. అదేవిధంగా రైతులు పండించిన ధాన్యానికి తూర్పారబట్టడం అవసరం లేనప్పటికీ రైతులను ఇబ్బందులకు గురి చేస్తూ తూర్పార పట్టించడం సరికాదన్నారు. ధాన్యం కొనుగోలు చేసిన వెంటనే రైతుకు రసీదు ఇవ్వాలని, ఎలాంటి కట్టింగ్ లేకుండా ధాన్యం కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు నాగిరెడ్డి హేమంత్ రెడ్డి, పెద్దపల్లి పురుషోత్తం, మాధవరపు వెంకట రమణారావు, గుండా ప్రభాకర్, తగరపు గంగన్న, వీరమల్ల హరిగోపాల్, రాజా గురువయ్య, ముష్కం గంగన్న, చంద్రమౌళి మరియు తదితరులు పాల్గొన్నారు.
ఎట్లా తప్పెత్తాంది మాకు.
తూర్పాలు ఎందుకు వస్తుంది? తూర్పాలు ఏమిటికి వస్తుంది చెప్పు.
ఆ, ఏమన్నా ఉందో మీరే చూడండి. దీంట్లో ఇందులో ఏమున్నది?
ఇప్పుడు విత్తన పట్టిస్తే మాకు తూర్పాలు పట్టిస్తారు అలాగిట.
ఆ, ఎంత కరెక్ట్ దోచుకుంటారు ఈ సంవత్సరం. రెండు కేలు అట్లా అంటే ఎంత మునుగుతాను మేము? ఆ, ఎంత మునుగుతాను మేము?
ఇంతనే క్వింటాల్కి ఐదు
క్వింటాల్కి ఐదు కిలోలు పోతాను సార్. అవి
ఎంత?
మరి తక్కువ పెట్టేది. ఇక మళ్ళా మళ్ళా మొదలు నలభై ఒక్క కిలో తొమ్మిది వందల నలభై గ్రాములు వచ్చింది.
మూడు పంటలకు మంచిగా.
నలభై రెండు ఇంకేంది నలభై రెండు
కాంట మీద అటు ఇటు ఉంటుంది కాబట్టి జాగ్రత్త.
ఐదు వందల గ్రాములు ఎక్కువ పెట్టాలి కానీ నూట యాభై గ్రాములు పదిహేను వందల గ్రాములు ఎక్కువ తీసుకున్నాం.
కిలోన్నర ఎక్కువ పోతుంది.
కిలోన్నర ఎక్కువ పోతుంది. కిలోన్నర తీసుకున్నా దాదాపు క్వింటాల్కి నాలుగు కిలోలు అన్నట్టు.
క్వింటాల్ నాలుగు కిలోలు.
నాలుగు కిలోలు అంటే వంద రూపాయలు. ఇక క్వింటాల్కి వంద ఇస్తున్నారు. రేట్లు ఇరవై నూట ఇరవై రూపాయలు క్వింటాల్.
తొమ్మిది వందల నలభై గ్రాములు.
నలభై ఒక్క కిలో తొమ్మిది వందల నలభై గ్రాములు వచ్చింది. నలభై రెండు ఇంకేంది నలభై రెండు
నలభై రెండు కాంట మీద అటు ఇటు ఉంటుంది కాబట్టి జాగ్రత్త.
ఐదు వందల గ్రాములు ఎక్కువ పెట్టాలి కానీ నూట యాభై గ్రాములు పదిహేను వందల గ్రాములు ఎక్కువ కిలోన్నర ఎక్కువ పోతుంది.
కిలోన్నర ఎక్కువ పోతుంది.
కిలోన్నర తీసుకున్నా దాదాపు క్వింటాల్కి నాలుగు కిలోలు అన్నట్టు.
లక్షెట్టిపేట మండలము కొత్తూరు గ్రామంలో కొనుగోలు కేంద్రం దగ్గరికి ఇలా మేము భారతీయ జనతా పార్టీ తరఫున రావడం జరిగింది. ఇక్కడ రైతులకున్న ప్రధాన సమస్య ఏంటంటే ఇంత మంచి క్వాలిటీ వడ్లు పండినప్పటికి కూడా కాంటాల ఇవాళ రెండు కిలోలు ఎక్కువ జోకుతారు. బస్తాకి రెండు కిలోలు అంటే క్వింటాల్కి దాదాపు ఐదు కిలోలు, అంటే ఐదు శాతం రైతు పండించిన దాంట్లో ఐదు శాతం ఇవాళ కట్టింగ్ పేరుతోటి రైతు కష్టపడి పండించిన దాంట్లో నుంచి ప్రభుత్వం దోసుకుంటాంది. రైతులకు ఎటువంటి కట్టింగ్లు లేకుండా ప్రతి గింజను కొనాలి. ఇవాళ రైతులు అన్ని ఖర్చులు కూడా వాళ్ళే భరిస్తారు. ఇక్కడ సంచుల పైసలు, సుతిలి పైసలు, అమాలి పైసలు, కింద వేసే కవర్ల పైసలు ప్రతిదీ కూడా రైతే భరిస్తాడు. రైతు పండించిన దాంట్ నుంచి ఎటువంటి కట్టింగ్ లేకుండా ప్రతి గింజను కొనాలని మేము ఇవాళ భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. కాంటా పెట్టినప్పుడే ప్రతి రైతుకు కూడా రసీదు ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. మీరు ఒక్కరు ఎవరైనా చెప్పు.
కిలో చెబుతాను రైతులు.
ఇప్పుడు ఎంత పెడుతున్నారు అయితే? నలభై రెండు నలభై రెండు చెప్తాను.
రెండు కిలో నలభై రెండు చెబుతాను.
ఐదు కిలోలు. ఎన్ని రోజులు అయింది మీరు ఇక్కడ పెట్టి కాంటా మొదలు పెట్టి ఎన్ని రోజులు అయింది? ఇక్కడ
కాడ మీద పెట్టి వారం అవుతుంది.
వారం అవుతుంది.
వారం అవుతుంది.
ఇక్కడ తూర్పాలం లేదు కావచ్చు.
తురుపాల మిషన్ వచ్చింది కానీ తురుపాల తురుపాల పట్టినా కానీ
ఇది వచ్చింది. ఏమున్నాయి సార్ ఒక మాట, దీంట్లో ఏమున్నాయి? దీంట్లో ఏ ఏముంది ఏమున్నాయి ఇంట్లో?
తురుపాల పట్టినా కిలేస్తాడు సార్.
ఎంత ఎంత బంగారం లేకున్నాయి అడ్లు. దీన్ని ఏం తూర్పాల పడతాం మేము? పోసి పోసి ఏం లేరు పడతాం. ఏం పడదు దీంట్లో ఏముంది తప్ప చూడండి. మనకు వడ్లు మేము అప్పుడు వరి పొలాలు అలకటప్పుడు ఇస్తాడు వాడు తూర్పాల వాడికి రెండు మూడు కిలో ఇంత వెళ్తాంది వడ్లు.
తప్పేమున్నాయి అన్న?
అప్పుడు అలుకునేటప్పుడు మాకు ఇచ్చిన పట్లు ఇస్తాడు.
తప్పు లేవు, తాను లేదు, అన్ని ఉన్నాయి.
వాడికి మాకు తూర్పాల వాడి ఇంటికాడ అడ్లు తెచ్చిందో పోసినాక ఇస్తాను
దుమ్ము ఉంది అంటాడు, తాను ఉంది అంటాడు, తప్పు ఉంది అంటాడు.
రూపాయలు ఎందుకు కోసుడు?
తప్పు వెళ్తాంది మాకు.
రూపాయలు ఏమిటి కోసుడు చెప్పు?
ఆ ఏమన్నా ఇంతో మీరే చూడండి. ఇంట్లో ఇంట్లో ఏమున్నది?
అవసరం లేదు.
ఇప్పుడు ఇచ్చిన పాటిచ్చినప్పుడు మా సూపర్ పట్టిస్తారు అలిగిట
ఆ ఎంత కరెక్ట్ దోచుకుంటారు ఈ సంవత్సరం. రెండు కేలు అట్లా అంటే ఎంత మునుగుతానా మేము? ఆ ఎంత మునుగుతానా మేము?
ఎంతనే క్వింటాల్కి ఐదు కిలోలు.
ఇంతకు ఐదు కిలోలు పోతానే సార్.
ఇది ఎంతవరకు కరెక్ట్ ఈ గవర్నమెంట్?
క్వింటాల్కి ఐదు కిలోలు అంటే దాదాపు ఎంత, రెండు వందల రూపాయలు అన్నట్ట.